వాగీశాద్యాः సుమనసः సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదమో తీర్థం భారతీ తీర్థమాశ్రయే. యః కార్తికే మాసి రాజన్ స్నానం పంచామృతేన చ కస్తూరీ గంధతో येన విష్ణోరమిత తేజసః యః కుర్యాద్ భక్తిభావేన మాసమేకం నిరంతరం సోశ్వమేధాయుత ఫలం ప్రాప్య యాతి శుభాంగతిం. వశిష్ఠ మహర్షి జనక మహారాజును కార్తీక మాసంలో ఆచరించదగిన ముఖ్యములైన మరికొన్ని ధర్మాలను ఈ అధ్యాయంలో వినిపిస్తున్నారు. జనక మహారాజా, ఎవరైతే కార్తీక మాసంలో పంచామృతములతో స్నానం చేయిస్తారో, పంచామృతములంటే క్షీరం దధి ఘృతం చైవ శర్కర మధు సంయుతం పంచామృతమిదం స్నానం సర్వకల్మషనాశనం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఈ ఐదు పదార్థాలు కలిస్తే దానికి పంచామృతం అని పేరు. సమస్తములైన పాపబంధములన్నింటినీ కూడా పోగొట్టగలిగిన శక్తివంతమైనది పంచామృతము. అందుకనే పంచామృతములతో ప్రతిమా శుద్ధ్యాదులన్నీ కూడా నిర్ణయించి చెప్పబడి ఉన్నాయి. అటువంటి పంచామృతములతోనూ కస్తూరి కలిపినటువంటి గంధజలాలతోనూ ఎవరైతే మహాతేజశాలి అయిన శ్రీమన్నారాయణకు స్నానం చేయిస్తారో, అభిషేకం చేస్తారో భక్తిభావంతో నెల రోజుల పాటు అట్టి వారు పదివేల అశ్వమేధ యాగములను చేసినటువంటి మహత్తరమైన పుణ్యఫలాన్ని పొందుతారు సుమా, సందేహపడవలసినటువంటి అవసరమే లేదు అన్నారు. ఏ సాయాహ్నే హరేరగ్రే కార్తిక్యామవనీపతి దీపదానం ప్రకుర్వంతి తద్విష్ణో పరమం పదం. అలాగే కార్తీక మాసంలో సాయంకాల సమయంలో శ్రీమన్నారాయణ యొక్క దివ్య సన్నిధానంలో ఎవరైతే దీపదానాన్ని చేస్తారో అట్టి వారు విష్ణువు యొక్క దివ్యమైన ఆ పరమపద స్థానాన్ని పొందుతారు. కార్తీక మాసే సంప్రాప్తే దీపదానం కరోతి యః సుజ్ఞానం ప్రాప్య విమలం విష్ణోర్లోకమవాప్నుయాత్. కార్తీక మాసంలో సాయంకాల సమయంలో ఎవరైతే దీపదానం చేస్తారో అట్టి వారు నిర్మలమైనటువంటి భ్రమభంజనమైన మంచి జ్ఞానాన్ని పొంది వైకుంఠలోకంలో నివాసం చేస్తారు సుమా అని దీపదానం యొక్క వైశిష్ట్యాన్ని చెబుతూ ఇక్కడ ఎలా చేయాలి ఏమిటి అని దీపదాన విషయాలన్నింటినీ వివరిస్తున్నారు. తూలము సంశోధ్య విధినా వర్తిం కృత్వా ప్రయత్నతః శాలిపిష్టేన తత్పాత్రము గోధూమేనాధవా నృప కార్తిక్యాం కారయేద్భక్త్యా ఘృతవర్తి సమన్వితం ఘృతపూరిత తత్పాత్రం వహ్నిజ్వాలా నియోజితం విప్రాయ వేద విదుషే పూజ భక్త్యా ప్రదాపయేత్తు. ముందుగా దూదిని తీసుకుని వచ్చి శుభ్రంగా బాగు చేసుకోవాలి. బాగు చేసే విషయం కూడా మాకు తెలియదా అండి, మాకెందుకు చెబుతారు దూది బాగు చేయాలని అంటారు కొంతమంది. కానీ మనం ఏం చేస్తామంటే, అందుకే మన వాళ్ళు కార్తీక మాసంలో ఒత్తులు చేయకూడదు అని ఒక నిషేధం పెట్టారు. కారణం ఏంటంటే ఒత్తులు ఇవాళ చేసుకోవచ్చు అనుకోండి, ఇవాళ దీపారాధనానికి ఇవాళే చేయడం మొదలు పెడతాం. సరిగ్గా దీపారాధన చేయబోయే సమయానికి ఆ పత్తింత లాగుతాము, మెలబెడతాం, వేస్తాం. ఒకవేళ పొరపాటున అందులో ఏవైనా నలకలుంటే అక్కడి వరకు వెలిగి ఆ దీపం అక్కడికి ఆరిపోతుంది. మధ్యలో దీపారాధనము పూర్తయ్యేంత వరకు, పూజా పురస్కారాదులు అయ్యేంత వరకు ఉండక మధ్యలో కనుక ఘనమైనట్లయితే అది మహాదోషాన్ని కలగజేస్తుంది. అందుకని మీరు ఒత్తి తయారు చేసుకునేటప్పుడే శుభ్రమైనటువంటి దూదిని తీసుకుని వచ్చి అందులో నలకలేవి లేకుండా శుభ్రంగా బాగు చేసి ఆ తర్వాత వర్తిని తయారు చేసుకోవాలి. బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక చిన్న ప్రమిద లాంటి దానిని తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి వేసి ఆవు నెయ్యిలో ఈ ఒత్తిడి తడిపి వన్యజ్వాల నియోజితం వెలిగించాలి. వెలిగించిన తర్వాత దీప పూజ చేసి బ్రాహ్మణునకు పూజ చేసి బ్రాహ్మణునకు భక్తిపూర్వకంగా ఈ దీపాన్ని దానం చెయ్యాలి. ఇది నెల రోజుల పాటు చేయవలసినటువంటి విధానం. దీపదానం అంటే దాని ప్రక్రియ స్వరూపం చెబుతున్నారు. ఏవం క్రమేణ రాజేంద్ర మాసమేకము నిరంతరం మాసాంతే రాజతం పాత్రం వర్తిం కృత్వా సువర్ణకం శాలిపిష్టస్య మధ్యస్థం కృత్వా పూజ్య నివేదయేత్ బ్రాహ్మణాన్ భోజయేత్ పశ్చాత్ స్వయమేవ తతః పరం మంత్రేణ అనేన రాజేంద్ర కుర్యాత్ దానమిదం శుభం. నెల రోజుల పాటు ఇలా దీపాన్ని పూజించి దానం చేసి మాసాంతమునందు గాని, లేదు పూర్ణిమ, లేదు క్షీరాబ్ధిద్వాదశి వంటి కార్తీక సోమవారం వంటి పూర్ణిమ వంటి పర్వదినములు వచ్చినప్పుడు కానీ ఒక వెండితోటి ప్రమిదను తయారు చేయించుకొని ఒక బంగారపు ఒత్తిని కాడలాగా తయారు చేయించుకొని ఈ బియ్యపు పిండితో చేసినటువంటి ప్రమిద మధ్యలో దీని నుంచి దీపారాధన చేసి బ్రాహ్మణుణ్ణి పూజించి బ్రాహ్మణులకు దానాన్ని చెయ్యాలి. ఇది నెల రోజుల పాటు ఎవరైతే కార్తీక మాసంలో ఈ శాలిపిష్టం బియ్యపు పిండితో తయారు చేసినటువంటి దీపాన్ని స్వీకరిస్తారో ఆ బ్రాహ్మణులకు ఇస్తే చాలా పుణ్యం ఎక్కువ వస్తుంది అనేటువంటి మాట చెప్పారు. బ్రాహ్మణ భోజన సమారాధన ఏర్పాటు చేయాలి. దానం చేసేటప్పుడు ఇదిగో ఈ మాట చెప్పుకుంటూ దానం చేయాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుభావకం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ.
సమస్తమైన జ్ఞానములను ప్రసాదించేటువంటిది, సమగ్రమైన జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిది దీపం. సమస్త సంపదలను సమస్త శుభాలను పోగు చేసి పెట్టేటువంటిది దీపదానం. అట్టి దీపాన్ని నేను నీకు ఇస్తున్నాను, దానం చేస్తున్నాను. నాకు ఎప్పుడూ కూడా శాంతి కలుగుగాక. శాంతి అంటే చిత్తోపరతి శాంతి. మనస్సుకు లక్షణం ఉంది, ఇతరులను ద్వేషించడము, ఇతరులను అతిగా ప్రేమించడము, ఈ రెండు లక్షణాల వలన బాధ కలుగుతుంది. ఆ బాధ లేకుండా ఉండడమే శాంతి. అందుకని నీ మనస్సులో సంకల్పాలు పుడుతున్న కొద్దీ అవి నెరవేరితే గర్వం, నెరవేరకపోతే కోపం. ఈ రాగకు ద్వేషాలను రెంటినీ కూడా పెంచేటువంటిదే అశాంతి. కనుక శాంతి కలగడం అంటే మనస్సులో సంకల్పములు రహితములు కావడం. అట్టి శాంతి నాకు కలుగ్గాక అని ఈ దీపాన్ని దానం చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ఈ దీపాన్ని దానం ఇలా చేస్తారో, స్త్రీ గాని పురుషుడు గాని, ఎందుకంటే కేవల పురుషులే చేయాలని లేదు, కేవల స్త్రీలే చేయాలని లేదు. స్త్రీ పురుషులంటే భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరూ కలిసి చేస్తే ఒకటి సరిపోతుంది. లేదు విడివిడిగా చేసేటప్పుడు అలా కూడా చేయవచ్చును. అలా చేసినటువంటి వాళ్ళు అక్షయమైనటువంటి ఫలాన్ని పొందుతారు. దీపదో లభతే విద్యాం, దీపదో లభతే శృతం, దీపదో లభతే చాజుహు, దీపదో లభతే దివం. దీపదానం చేసినటువంటి వారు విద్యను పొందుతారు, దీపదానం చేసినటువంటి వారు పాండిత్యాన్ని పొందుతారు, దీపదానం చేసినటువంటి వారు ఆయుర్దాయాన్ని పొందుతారు, దీపదానం చేసినటువంటి వారు స్వర్గలోకాన్ని పొందుతారు. నాలుగు రకాలైనటువంటి ఫలం చెప్పారు ఇక్కడ. అంటే విద్యార్థి దశలో ఉన్నప్పుడు దీపదానం చేస్తే విద్యను బాగా పొందుతారు. అలాగే చదివిన చదువుల అర్థం బాగా తెలియాలి అంటే, తాను చదువుకున్న విషయం పది మంది గ్రహించాలి అంటే దీపదానం చెయ్యాలి. దీపదో లభతే చ ఆయు, ఆయుర్దాయము వృద్ధి చెందుతుంది, స్వర్గలోకం కూడా సంప్రాప్తమవుతుంది. అంటే మనకు బాల్య కౌమార యవ్వన వార్ధక్యములని దశలున్నాయి. ఈ దశలలో అన్ని దశలలో దీపదానం చెయ్యాలి. చేస్తే దాని దాని ఫలాన్ని ఆయా సందర్భాలలో వాళ్ళు దాని దానిని పొందుతారు సుమా అనేటువంటిది చెప్పడం ఉద్దేశ్యం. ఇక్కడ బ్రహ్మచారిగా చేయవచ్చు, గృహస్థుగా చేయవచ్చు. ఆయుర్దాయం కావాలనుకున్నటువంటి వాడు అంటే అరవై డెబ్బై వయస్సు పెరిగింది, ఆరోగ్యం సరిగా లేదు, అందువలన ఇంకా కొన్నాళ్ళు బ్రతకాలనే ఆశ ఉంటుంది, తప్పు లేదు. ఆయుర్దాయం వృద్ధి చెందాలంటే దీపదానం చేయాలి. సరే, కొంత డెబ్బై ఎనభై తొంభై దాకా వచ్చావు, ఇంకెన్నాళ్ళు బ్రతుకుతావు, కూర్చుంటే లేవలేని దశలో కనుక అయ్యా నన్ను తొందరగా తీసుకువెళ్ళు. ఆ తీసుకువెళ్ళేది స్వర్గలోకానికే కావాలి. ఆ దశలో కూడా ఈ దీపదానం చేయడం అనేటువంటిది ఉపకరిస్తుంది అని అన్ని దశలలో మానవ జన్మ ఎత్తినటువంటి వారందరూ కార్తీక మాసంలో దీపదానం చేయాలనే అంశాన్ని ఇక్కడ దృఢతరంగా నిర్ణయం చేసి చెప్పారు. జ్ఞానాజ్ఞానకృతం పాపం మనోవాక్కాయ కర్మభిగి కార్తికే దీపదానేన విలయం యాతి తక్షణాత్.
తప్పులు అనేవి కొందరు తెలిసి చేస్తారు, కొందరు తెలియక చేస్తారు. తెలిసి ఇది తప్పు అని జానామి ధర్మం నచమే ప్రవృత్తి జానామి అధర్మం నచమే నివృత్తి అని ధర్మం అని తెలిసిందల్లా చేస్తారా? చేయరు. అధర్మం అని తెలిసినంత మాత్రం చేత మానేస్తారా? తెలిసి తెలియక కొన్ని పాపములు జరుగుతాయి. ఈ పాపములు మూడు రకాలు మళ్ళీ మనస్సు చేత, వాక్కు చేత, శరీరం చేత చేయబడేటువంటివి. కార్తీక దీపదానం కనుక చేసినట్లయితే తక్షణం ఆ క్షణంలోనే ఈ పాపములన్నీ కూడా విలయమైపోతాయి. లయం వేరు, విలయం వేరు. లయం లయ నాశ, విలయ సర్వనాశ అని. ఎట్లాగంటే దీనికి మీకు చిన్న ఉదాహరణ బాగా అర్థమయ్యేట్టు చెబుతాను. ఇప్పుడు మనం ఒక ఒత్తి వెలిగించాం, దీపారాధన చేశాం, చమురంతా ఉన్నంత వరకు పీల్చుకున్నది అక్కడికి ఖరబయింది. కానీ ఈ ఒత్తి మిగిలిన చారిక శేషం మిగిలే ఉంటుంది. అంటే ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ ఇప్పటి వరకు చేసిన పాపం కాలిపోయింది, కానీ పాపం చేయాలనే ఆలోచన పోలే, మళ్ళీ వచ్చే జన్మలో ఈ ఆలోచన కంటిన్యూ అవుతుంది. ఇంకో ఉదాహరణ కూడా ఉంది. ఒక చెట్టు ఉన్నది, మొదలు కొట్టేశాం, కొట్టేసిన తర్వాత వర్షాకాలం రాగానే మళ్ళీ చిగుళ్ళు ఇగుళ్ళు వేస్తుంది, మొదలు ఎక్కడికి పోయింది? పోలే. తల్లి వేరు నరికేసామనుకోండి మొత్తం పోతుంది, ఇక మళ్ళీ చిగురించడానికి అవకాశమే ఉండదు. అంటే నీలో పాపము చేయాలనే ఆలోచన కూడా సమూలంగా నాశనం చేస్తుంది సుమా ఈ దీపదానం కనుక చేసినట్లయితే. లయము అంటే నాశము, విలయము అంటే సర్వనాశము అనేటువంటి అర్థంలో ఈ విశేషభావం చెప్పారు. ఇది దీపదానం చేయడం వలన వచ్చేటువంటి సత్ఫలాన్ని గురించిన విశేషాలను మనకిక్కడ వివరించి చెబుతూ, మహారాజా నీకు దీనికి సంబంధించిన ఒక కథను చెబుతాను, ఆ కథను సావధానమైన చిత్తంతో నీవు వినవలసిందే అని కథను ప్రారంభం చేస్తున్నారు. ఆ కథను రేపు చెప్పుకుందాం. ఈ రోజుకు సెలవు.